ఈ పాపను తన తండ్రి కారులో లాక్ చేసి తన మొదటి ప్రేయసితో షాపింగ్కు వెళ్తాడు. అయితే ఇతడు తన ప్రేయసి కొడుకుకు వెచ్చగా ఉందని చిన్న ఫ్యాన్లు పెడతాడు. కానీ ఇతడి సొంత కూతురు కారులో ఉండి వేడికి తట్టుకోలేకపోతుంది. అలాగే ఆ కారులో టెంపరేచర్ పెరిగిపోతుంది. అలాగే ఆ కారులో ఉన్న నీళ్లు కూడా అయిపోతాయి. ఓపిక లేకుండా ఉన్న ఈ పాప తన శక్తిని అంతా ఉపయోగించి సహాయం కోసం తన తండ్రికి కాల్ చేస్తుంది. కానీ తండ్రి ఈమె కాల్ కట్ చేసి తన ప్రేయసి కొడుకుతో ఆడుతూ ఉంటాడు. ఇంతలో ల్యాప్టాప్ బ్యాటరీ అయిపోతూ ఉండగా చివరిగా ఈమె తన తల్లికి ఫోన్ చేస్తుంది. అయితే మీటింగులో ఉన్న ఈ అమ్మాయి తన కూతురు కాల్ లిఫ్ట్ చేస్తుంది. అప్పుడు ఈమెకు తన కూతురు ఏడుస్తూ సహాయం కోరడం కనపడుతుంది. వెంటనే తల్లి నువ్వు ఎక్కడ ఉన్నావు అని అడుగుతుంది. ఈలోపే ఈ పాప నీరసంతో కళ్ళు తిరిగి స్పృహ కోల్పోతుంది. అలాగే కాల్ కట్ అవుతుంది. అప్పుడు భయంతో ఈమె మళ్లీ తన కూతురుకు కాల్ చేస్తుంది. కానీ ఎవరూ ఈ ఫోన్ ఆన్సర్ చేయరు. ఇదంతా చూసిన వాళ్లు పాపకు ఎలా ఉందో అని కంగారు పడుతూ ఉంటారు. అయితే ఈ అమ్మాయికి తన కూతురును ఇవాళ ఉదయం తన భర్త తీసుకువెళ్లాడని గుర్తు వస్తుంది. దీంతో వెంటనే భర్తకు కాల్ చేయగా అప్పటికీ ఇతడు తన ప్రేయసితోనే ఉంటాడు. అలాగే ప్రేయసి ఇతడికి ఫోన్ రావడం చూసి కావాలనే పట్టించుకోదు. దీంతో ఈ అమ్మాయికి టెన్షన్ మరింత పెరిగిపోతుంది. వెంటనే ఈమె తన టీం అందరినీ సహాయం చేయమని అడుగుతుంది. దీంతో వీరందరూ ఈ పాప కోసం వెతకడానికి వెళ్తారు. అయితే ఈ చిన్న పాప కిటికీలో నుండి చూస్తూ కాపాడమని ఏడుస్తూ ఉంటుంది. నెక్స్ట్ పార్ట్ కోసం వీడియో లైక్ చేసి పార్ట్ రెండు అని కామెంట్ చేయండి.